హాయ్ హలో అందరికీ once again welcome back to our channel Super Fast News. అయితే మామిడి రైతులకు సీఎం చంద్రబాబు గుడ్ news చెప్పారు. అయితే మామిడి రైతులకు చెప్పిన ఆ గుడ్ news ఏంటి అనే వివరాల్లోకి మనం వెళ్ళబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్. అయితే వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే ఏపీలోని మామిడి రైతులకు ఇచ్చిన మాటను సీఎం చంద్రబాబు నిలబెట్టుకున్నారు.
చేద్దాం.
కొద్ది రోజుల క్రితం కుప్పంలో పర్యటించిన ముఖ్యమంత్రి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే మామిడి రైతుల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అయితే ఈ మేరకు జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున వారి సమస్య పరిష్కారానికి రెండు వందల అరవై కోట్ల రూపాయలు నిధులను విడుదల చేశారు. దానితో పాటే నాలుగు రూపాయల సబ్సిడీతో ఆరు పాయింట్ ఐదు లక్షల టన్నుల తోతాపూరి మామిడికాయలు కొనుగోలు చేసేందుకు కేటాయించాలని ఆదేశించారు. దీంతో మార్కెట్ సమస్యలతో బాధపడుతున్న చిత్తూరు జిల్లా మామిడి రైతులకు లబ్ధి చేకూరనుంది. కాగా సబ్సిడీ మొత్తాన్ని రైతుల బ్యాంక్ ఖాతాల్లోనే నేరు జమ చేస్తున్నట్టు అధికారులు సూచిస్తున్నారు. అయితే అధికారులు రైతులను తమ అకౌంట్లను పరిశీలించుకోవాలని చెప్పారు. అయితే ఏపీలో ఎవరైతే మామిడి రైతులున్నారో వారు వారు తమ అకౌంట్లను ఒకసారి పరిశీలించుకోవాలని చెప్తున్నారు. దానితో పాటే రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఎంఐఎస్ విధానంపై పూర్తి సహాయం అందించాలని కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరిందని వ్యవసాయ శాఖ తెలిపింది.
వ్యవ
తోతాపూరి మామిడికాయల కొనుగోళ్లకు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగించాలని, ప్రాసెసర్లు ఎనిమిది రూపాయల నుంచి పన్నెండు రూపాయల వరకు మద్దతు ధర ఇవ్వాలని కోరింది.
అయితే.
అయితే ఏపీలో ఎవరెవరైతే మామిడి తోటల రైతులు ఉన్నారో వారు తమ తమ అకౌంట్లను ఒకసారి పరిశీలించుకోవాలని చెప్తున్నారు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే subscribe అయిపోండి.